హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న ఏం జరిగిందో తెలుసా? బయటికి వెళ్ళాము. రోడ్ సైడ్ బండి దగ్గర బజ్జీల వాసన గుమగుమాయించింది. తినాలనిపించింది. తినాలని ఒకవైపు మనసులో ఉన్నా మళ్ళీ వద్దులే అని చెప్పి ఆగిపోయాను. ఎందుకంటే అది ఎంతైనా రోడ్ సైడ్ ఫుడ్ కదా, డస్ట్ అది ఇది ఎక్కువగా ఉంటుందని చెప్పేసి తినలేదు. అయినా చాలా టేస్టీగా బజ్జీలు మనకు చేయటం వచ్చినాక ఇంకా బయట ఫుడ్ ఎందుకు తినాలి? బయట అయితే మనం ఒక్కలమే తింటాం. మన చేతులతో మనమే స్వయంగా రెడీ చేస్తే ఇంట్లో ఉన్న వారందరూ కూడా కడుపు నిండా తింటారు కదా అని ఇక ఇంటికి వచ్చేసాను. బజ్జీలు రెడీ చేయడానికి అన్నీ ప్రిపేర్ చేశాను. తీరా చూస్తే ఒక్కటే లేదు. అదేంటో మీరు ఎవరైనా గెస్ చేస్తారా? మెయిన్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్స్ అది లేకున్నా కూడా ఈరోజు నేను బజ్జీలు అయితే చేశాను. చాలా టేస్టీగా ఉన్నాయి. చూస్తున్నారు కదా వీడియోలో నేను ఎంత ఎంజాయ్ చేస్తూ తింటున్నాను టేస్ట్ అనేది. ఇప్పుడు నేను చూపించబోయే పద్ధతిలో బజ్జీలు చేస్తే మాత్రం మీకు ఖర్చు కూడా చాలా తక్కువగా వస్తుంది, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మరి మీరు కూడా చేసుకోవాలంటే ప్రాసెస్లోకి అయితే లేట్ చేయకుండా వెళ్దాం పదండి. ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్స్ అని చెప్పాను కదా, ఇదే బజ్జీ మిర్చి అయితే లేదు నా దగ్గర. అన్నీ ఉన్నాయి, బజ్జీ మిర్చి ఒక్కటి లేదు. అయినా కూడా మన ప్రయత్నం ఆపకూడదని చెప్పేసి మా అమ్మ చిన్నప్పుడు చేసిన ప్రాసెస్ గుర్తొచ్చింది. ఒకసారి మేము చిన్నగా ఉన్నప్పుడు బజ్జీలు కావాలని ఏడుస్తుంటే ఇంట్లో ఉన్న ఇలా నార్మల్ మిర్చితోటే మా అమ్మ చాలా టేస్టీగా బజ్జీలు అయితే చేసింది. ఇక మనసుంటే మార్గం ఉండదా అని చెప్పి నాకైతే ఆ చిన్నప్పటి జ్ఞాపకం గుర్తొచ్చి ఇక వెంటనే స్టార్ట్ చేసేసాను. వెంటనే ఫోన్కి స్టాండ్ ఫిట్ చేసేసి నార్మల్ మిర్చిని క్లీన్గా కడిగేసుకొని ఇక ఇలా ఘాట్లు అయితే పెట్టేసుకున్నాను. లోపల ఉన్న బేబీ సీడ్స్ని అయితే తీసేస్తున్నాను. అదేనండి మిరప గింజలను అయితే తీసేస్తున్నాను. ఏందక్కో చూస్తున్నాం కదా అని చెప్పేసి యూట్యూబ్లో ఏవో వీడియోలు పెడుతున్నాం, మా పానాల మీదకి తెచ్చేటట్టుగా ఉన్నాయి నీ వీడియోస్ అని మీరు అనుకుంటున్నారు కదా. అలా మీరు భయపడాల్సిన అవసరమే లేదు. నార్మల్ మిర్చితో కూడా మిర్చి బజ్జీ చాలా టేస్టీగా వస్తాయి. ఇంకా కారం అంటారా, మీకు ఒకవేళ గ్లౌజులు ఉంటే గ్లౌజులు యూజ్ చేయండి, లేకుంటే చేతులకి ఏదైనా కవర్ అయినా పెట్టేసుకోవచ్చు. నాకైతే అలవాటే. ఈ ప్రాసెస్ చూస్తే మీకే అర్థమవుతుంది. ఈసారి మార్కెట్లో డబ్బులు పెట్టి మిరపకాయ బజ్జీలు తేనవసరం లేదు. నార్మల్గా ఇంట్లోకి తెచ్చుకునే ఇలాంటి మిర్చితోటే చాలా టేస్టీగా వేడివేడి బజ్జీలు ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇక మీకు ఇంకొక డౌట్ వచ్చేసింది కదా, ఆ డౌట్ కూడా క్లియర్ చేస్తాను. అన్నీ బాగానే ఉన్నాయి మిరపకాయ బజ్జీలు అంటున్నావు, కానీ ఇవి నార్మల్ మిరపకాయలు, కారం ఎక్కువగా ఉంటుంది. బయట బజ్జీలలో వాడే మిరపకాయలు అస్సలు కారం ఉండవు, కానీ ఇవి ఇంట్లో వాడుకునేవి కదా, వీటితో బజ్జీలు చేస్తే నోరు మండిపోయి నశాలానికి ఎక్కుతుంది మంట. మీకు వచ్చిన డౌట్ చాలా కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్. మరి అలా కారం అనేది లేకుండా ఉండటానికే ఈ టిప్ చెప్తున్నాను. చూడండి, క్లీన్గా కడిగేసి గీకేసిన తర్వాత లీటర్ లీటర్న్నర నీళ్ళల్లో ఈ విధంగా మిర్చిని వేసేసి ఒక కొంచెం ఒక హాఫ్ స్పూన్ అంతా సాల్ట్ వేసేసి గ్యాస్ మీద పెట్టేసి ఒక పొంగు వచ్చేలోపు పిండి ప్రాసెస్ ఎలాగో చూసేద్దాము. ఒక బౌల్ తీసుకున్నాను, బౌల్ నిండా శనగపిండి అయితే వేసుకుంటున్నాను. నార్మల్గా చాలా మంది ఒక్కటే శనగపిండితోటి బజ్జీలు చేస్తుంటారు, అంత టేస్టీగా అనిపించదు అలా చేస్తే. ఇందులో ఇంకొక పిండి కూడా కలపటం ద్వారా క్రిస్పీగా కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా మనకు బజ్జీ అయితే వస్తాయి. బజ్జీ చేసినా కూడా శనగపిండి వరిపిండి రెండు కలిపి చేస్తాను. ఇక ఒక కప్పు శనగపిండి తీసుకుంటే హాఫ్ కప్కి కొంచెం తక్కువగా వరిపిండి తీసుకున్నాను. వరిపిండి వేయటం ద్వారా క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. అందులోనూ మనకి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చదు. ఇక దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసాను, కొంచెం ఓమ కూడా మంచిగా డైజెస్ట్ అవుతుంది కదా ఆయిల్ ఫుడ్ కాబట్టి.
తర్వాత ఇందులోకి చిటికెడు పసుపు కూడా వేసుకుంటున్నాను. కొంచెం కలర్ అనేది బాగా రావడానికి కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. ఎంత లోపల మిర్చి ఉన్నా బయట పిండిలో కొంచెం కారం అనేది తగలాలి కదా, అందుకే కొంచెం కారం కూడా వేస్తున్నాను. ఇంకా ఇందులో నేను లాస్ట్గా వేస్తున్నాను సోడా ఉప్పు. ఇది వేయటం ద్వారానే బజ్జీ అనేది పొంగి షేప్ అనేది చాలా బాగా రావటం జరుగుతుంది. ఇవన్నీ వేసాక మనము ఒకసారి అంతా కలిపేసుకోవాలి. పిండి పిండి ఉండలు ఉంటాయి కదా, అలాంటివి వేయి లేకుండా ఉప్పు కారం అన్నీ ఒకే విధంగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇంట్లో వాడుకునే మిర్చితో బజ్జీ కాబట్టి ఈ ప్రాసెస్ మాత్రం కరెక్ట్గా చూడండి, మిస్ చేయకుండా. నేను ఎలా పిండి కలుపుతున్నానో అదే విధంగా కలిపితేనే మిర్చికి పిండి అనేది బాగా పట్టి బజ్జీ అనేది బాగా పొంగుతుంది. ఈ విధంగా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి నీళ్ళు వేసి జోరుగా చేస్తే మాత్రం పిండి అనేది మిర్చికి పట్టదు. ఆయిల్లో వేయగానే ఇక మిర్చి అనేది సపరేట్ అవుతుంది, పిండి అనేది కూడా సపరేట్ అవుతుంది. మనకు బజ్జీ షేప్ అనేది మిస్ అవుతుంది. ఈ విధంగా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ నేను చూపించిన ప్రాసెస్లోనే పిండి అనేది కలుపుకోండి. ఏ రకం బజ్జీకైనా ఇదే మెజర్మెంట్స్లో పిండి కలుపుకోండి, చాలా బాగా వస్తాయి. వంకాయ బజ్జీ, ఆలుగడ్డ బజ్జీ, మిరపకాయ బజ్జీ, ఇంకేదైనా కూడా ఇదే విధంగా చూడండి. ఏలు పెట్టగానే చుట్టూ పిండి ఎలా పట్టిందో మిర్చి కూడా అలా పడుతుంది. ఇంత మందంగా పడితేనే బజ్జీ అనేది మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. మిర్చి పిండి అంతా ఇలా ఉండలు లేకుండా అంతా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు పక్కకు పెట్టేసుకుందాం. ఈలోపు మనకు మిర్చి అనేది ఒక పొంగు వచ్చింది అనుకుంటా, చూద్దాం పదండి. ఈ విధంగా మిర్చి అనేది వాటర్లో ఒక పొంగులో ఉడకటం ద్వారా ఆవిరి ద్వారా మిర్చిలో ఉన్న కారం అంతా పైకి వెళ్ళిపోతుంది. ఇక కొంత ఏమైనా కారం ఉంటే వాటర్లో కలిసిపోతుంది. మిర్చి అనేది అస్సలు కారం అయితే ఉండదు. పొంగు ఉడికించుకుంటే చాలు, దాంట్లో ఉన్న కారం అంతా ఆవిరైపోతుంది. ఇలా ఒక జల్లి గంటతోటి వాటర్ అనేది లేకుండా తీసేసుకోవాలి. వాటర్లో ఉడికిన మిర్చిని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా పక్కకు పెట్టేసుకోవాలి. అలా పెట్టడం ద్వారా దాంట్లో ఉన్న తేమ అంతా కూడా ఆరిపోతుంది. ఈలోపు ఆయిల్ పెట్టేశాను, ఆయిల్ కూడా వేడైంది. ఇక బజ్జీలు వేసినాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా షేప్ అయితే వస్తుందో. నూనెలో వేయగానే పైకి లేచేస్తున్నాయి. బజ్జీలు వేయంగా కొంచెం పిండి మిగులుతుందని డౌట్ వచ్చింది. ఇక ఒక ఆలూని కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఐడియా ఎలా ఉంది, బాగుందా? పిండి మిగిలితేనేమో ఆలు బజ్జీలు, లేకుంటే ఆలు చిప్స్, రెండు తినడానికి యూజ్ అవుతాయి కదా, వేస్ట్ అయితే కావని అలా కట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. చూడండి ఎంత చక్కగా వేగుతున్నాయో. హోటల్స్లో రోడ్డుపై బండ్ల దగ్గర చేసేవి ఇంతకంటే బాగుంటాయా చెప్పండి. ఇంకా మన చేత్తో మనం చేసుకుంటున్నాం, ఖర్చు కూడా చాలా తక్కువ. నాకైతే ఒక డెబ్బై రూపాయలు ఖర్చు వచ్చింది అనుకుంటాను. హోటల్లో అయితే డెబ్బై రూపాయలు పెడితే ఇన్ని బజ్జీలు అయితే మనకు వస్తాయా చెప్పండి. ఇంటిల్లి పాది చాలా హ్యాపీగా తినచ్చు. ఇంకా అన్నీ చేయకముందుకే ఇలా ప్రిపరేషన్ అయితే చేసుకున్నాను. ఉబ్బు ఆగట్లేదు, తినాలని చెప్పేసి నోరూరుతుంది. ఇక వెంటనే కట్ చేసి ఇందులో ఆనియన్స్ పెట్టేసి కొంచెం కొత్తిమీర, లెమన్ అయితే వేసుకొని టేస్ట్ అయితే చూస్తున్నాను. ఇంకా అన్నీ కంప్లీట్ కూడా చేయలేదు నేను. చూస్తుంటే మీకు కూడా క్రేవింగ్స్ వచ్చేస్తున్నాయి కదా. ఇక లేట్ ఎందుకు, ఇంట్లో ఉన్న వాటితోటే నేను చెప్పిన పద్ధతిలో ఈజీగా మిర్చి బజ్జీ చేసుకోండి. ఇంటిల్లి పాది కడుపు నిండా తిని ఆస్వాదించండి. తినాలనిపించినవన్నీ తినేస్తూ ఉండాలండి. వచ్చేనాడు ఏమీ తేలేము, చచ్చేనాడు తీసుకెళ్లేది ఏదీ లేదు. కాబట్టి ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉండండి. మరి నా వీడియో అయితే మీకు అందరికీ చాలా చాలా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.